ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. బీకే గూడ ఎస్ఆర్ నగర్ హనుమాన్ టెంపుల్ దేవస్థానంలో రాజరాజేశ్వరి అమ్మవారు మా కొలువై ఉన్నారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి అర్చన హారతి జరుగుతుంది. పంచహారతులు ఇస్తారు ఇక్కడ. ప్రతి శుక్రవారము లలితా సహస్రనామాలు పారాయణము, అమ్మవారికి కుంకుమ పూజ, అర్చన, హారతి జరుగుతుంది.
శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి శ్రీలక్ష్మి జయలక్ష్మి ప్రసన్న మమ సర్వదా శ్రీ మహాలక్ష్మీ హృదయ ఉపాస్మయే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరం గురు సాక్షాత్ బ్రహ్మ నమస్తే మహా శ్రీభూతే శంకుచక్రాధరాహస్తే మహాలక్ష్మీభ్యో నమః.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ విరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల సిరునగవుల పరిపాలించే జనని, జగముల సిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం శ్రీగిరినిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, దాలే ఆ చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వలు తలకిన కర్పూర కళల జ్యోతికి కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం శ్రీగిరినిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం.
మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజ పసిడి కలశం పెట్టరే. బంతులు చామంతులు ఆ తల్లి కురులను తురవగా ఆ సన్నజాజులు సీమలో విహరించగా ఆరు వన్నెల మ్రోములు కస్తూరి తిలకము దిద్దగా ఆ బుగ్గలొలికే సిగ్గుపై ఒక దిగ్గు చుక్కను పెట్టగా కలల చూసి తిరుమలేశుడు మెచ్చగా ఆ పరవశాన శ్రీదేవి మురియగా మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం పద్మావతి దేవి పూజ పసిడి కలశం పెట్టరే. చందనాల పరిమళాలు అతి అతనువున విరియుగ పారాణి పదములు గల్లు గల్లున మ్రోయగా ఆ కలల చూసి శ్రీ ఆ పరవశాన శ్రీనివాసుడు మెచ్చగా మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం పద్మావతి దేవి పూజకు పసిడి కలశం పెట్టరే. బంతులు చామంతులు ఆ తల్లి కురులను తురవగా ఆ సన్నజాజులు సీమలో విహరించగా. శ్రీమాత్రే నమః. అమ్మవారి పంచహారతలు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ.